సమాజ్వాదీ పార్టీకి కంచుకోటగా ఉన్న mainpuri నియోజకవర్గంలో ఈసారి హోరాహోరీ పోటీ కనిపిస్తోంది. గత ఎన్నికల్లో సులువుగా గెలిచిన ఎస్పీకి ఈసారి ప్రత్యర్థి పార్టీల నుంచి గట్టి పోటీ తప్పదా? మెయిన్పురిలో ఈసారి ఎన్నికల్లో సమాజ్వాదీకి ఎదురుగాలి వేస్తుందా? ఎస్పీ అభ్యర్థి డింపుల్ యాదవ్ కు బీఎస్పీ, బీజేపీ అభ్యర్థుల నుంచి గట్టి పోటీ ఎదురుకానుందా? త్రిముఖ పోటీలో మెయిన్పురిలో విజయ పతాకాన్ని ఎగురవేసేది ఎవరు?
ఉత్తరప్రదేశ్లోని mainpuri నియోజకవర్గం సమాజ్వాదీ పార్టీకి కంచుకోట. అయితే ఈసారి ఎన్నికల్లో మెయిన్పురిలో హోరాహోరీగా పోరు సాగుతోంది. గత ఎన్నికల్లో మెయిన్పురిలో సునాయాసంగా విజయం సాధించిన సమాజ్వాదీ పార్టీకి ఈసారి లోక్సభ ఎన్నికల్లో ప్రత్యర్థుల నుంచి గట్టి పోటీ ఎదురవుతోంది. mainpuri స్థానం నుంచి samajwadi party అభ్యర్థిగా బరిలోకి దిగిన అఖిలేష్ యాదవ్ సతీమణి డింపుల్ యాదవ్ ఈసారి గెలుపు తమదేనని విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. కానీ బీజేపీ, బీఎస్పీ అభ్యర్థుల నుంచి డింపుల్ యాదవ్ తీవ్ర పోటీ ఎదుర్కొంటున్నారు. mainpuri నియోజకవర్గంలో తల్లిని గెలిపించేందుకు డింపుల్ యాదవ్ కుమార్తె అదితి యాదవ్ రంగంలోకి దిగి విస్తృత ప్రచారం చేస్తున్నారు. దేశంలోని అత్యధిక స్థానాలు ఉన్న ఉత్తరప్రదేశ్లోని ఎనభై నియోజకవర్గాల్లో mainpuri ఒకటి. సార్వత్రిక ఎన్నికల మూడో దశలో మే ఏడో తేదీన మెయిన్పురిలో పోలింగ్ జరగనుంది. ఉత్తరప్రదేశ్ రాజకీయాల్లో వచ్చిన ప్రతి మార్పుకు mainpuri నియోజకవర్గం ప్రత్యక్ష సాక్ష్యంగా నిలిచింది. సాంస్కృతిక, చారిత్రక వారసత్వానికి నిలయమైన mainpuri నియోజకవర్గంలో తొలుత కాంగ్రెస్ ఆధిపత్యం ప్రదర్శించింది. ఆ తర్వాత samajwadi party హవా మొదలైంది. ఇరవై ఏడేళ్లుగా mainpuri ములాయం సింగ్ కుటుంబానికి కంచుకోటగా ఉంది. ఉత్తరప్రదేశ్ మాజీ సీఎం దివంగత ములాయం సింగ్ యాదవ్ పంతొమ్మిది వందల తొంభై ఆరు, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో ఐదు సార్లు mainpuri లోక్సభ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో mainpuri, అజంగఢ్ రెండు స్థానాల నుంచి ములాయం సింగ్ యాదవ్ పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత అజంగఢ్ నుంచే ప్రాతినిధ్యం వహించాలని ములాయం భావించారు. mainpuri స్థానానికి ములాయం రాజీనామా చేయడం వల్ల ఉప ఎన్నిక అనివార్యమైంది. ఆ సమయంలో ములాయం సింగ్ యాదవ్ మనవడు తేజ్ ప్రతాప్ సింగ్ యాదవ్ మెయిన్పురికి ప్రాతినిధ్యం వహించారు. రెండు వేల పద్నాలుగులో మెయిన్పురికి జరిగిన ఉప ఎన్నికల్లో తేజ్ ప్రతాప్ సింగ్ యాదవ్ ఆరున్నర లక్షలకు పైగా ఓట్లను దక్కించుకున్నారు. మొత్తం పోలైన ఓట్లలో అరవై నాలుగు పాయింట్ నాలుగు ఆరు శాతం ఓట్లు తేజ్ ప్రతాప్ సింగ్కు దక్కాయి. ములాయం సింగ్ యాదవ్ మరణంతో రెండు వేల ఇరవై రెండులో ఉప ఎన్నికల్లో ములాయం కోడలు అఖిలేష్ యాదవ్ సతీమణి డింపుల్ యాదవ్ ఆరు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల ఓట్లు దక్కించుకుని విజయం సాధించారు. మొత్తం పోలైన ఓట్లలో అరవై నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది శాతం ఓట్లు డింపుల్ యాదవ్కు లభించాయి. ఆ ఉప ఎన్నికల్లో రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల ఓట్ల తేడాతో బీజేపీ అభ్యర్థి రఘురాజ్ సింగ్పై డింపుల్ యాదవ్ గెలుపొందారు. mainpuri పార్లమెంటు నియోజకవర్గంలో ఐదు శాసనసభ స్థానాలున్నాయి. అవి mainpuri, భోంగావ్, కిష్ని, కర్హల్, జశ్వంత్ నగర్. ఈ ఐదు నియోజకవర్గాల్లో సమాజ్వాదీ పార్టీ ప్రాభవం తగ్గడం ఆ పార్టీ నేతలను ఆందోళనకు గురిచేస్తోంది. యూపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ఐదు నియోజకవర్గాల్లో బీజేపీ రెండు చోట్ల, సమాజ్వాదీ మూడు స్థానాల్లో గెలిచాయి. దీంతో మెయిన్‌పురిలో కొంతమేర ఎస్పీకే కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈసారి ఎన్నికల్లో mainpuri నుంచి బరిలోకి దిగుతున్న డింపుల్ యాదవ్కు బీజేపీ అభ్యర్థి జైవీర్ సింగ్, బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థి శివప్రసాద్ గట్టి సవాల్ విసురుతున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో డింపుల్ యాదవ్ విజయం అంత సులభం కాదనే విశ్లేషణలు సైతం వినిపిస్తున్నాయి. మెయిన్‌పురిలో ఈసారి త్రిముఖ పోరు నెలకొంది. శాంతి భద్రతలు, మహిళల భద్రత, ఎలక్టోరల్ బాండ్ల జారీ, నిరుద్యోగం వంటి అంశాలతో డింపుల్ యాదవ్ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎలక్టోరల్ బాండ్ల ద్వారా బీజేపీ భారీ అవినీతికి పాల్పడిందని విమర్శలు గుప్పిస్తున్నారు. ప్రజల ఆకాంక్షలు నెరవేరాలంటే కమలం పార్టీ గెలవాలని యూపీలో యోగి, కేంద్రంలో మోదీ ఉంటేనే అభివృద్ధి సాధ్యమని బీజేపీ అభ్యర్థి జైవీర్ సింగ్ ప్రచారం చేస్తున్నారు. బీజేపీ అభ్యర్థి జైవీర్ సింగ్ ప్రస్తుతం యోగి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు. mainpuri అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయోధ్య రామమందిర ప్రాణ ప్రతిష్ఠ వేళ samajwadi party వైఖరిని బీజేపీ అభ్యర్థి ప్రస్తావిస్తున్నారు. మరోవైపు బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థి శివప్రసాద్ కూడా ముమ్మర ప్రచారం చేస్తున్నారు. అయితే mainpuri నియోజకవర్గం నుంచి ఎవరు పోటీ చేసినా గెలుపు మాత్రం తమదేనని డింపుల్ యాదవ్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. mainpuri లోక్సభ స్థానం నుంచి samajwadi party భారీ మెజారిటీతో గెలుస్తుందని డింపుల్ యాదవ్ అన్నారు. ప్రచారంలో ప్రజల మద్దతు, ప్రేమ, ఆశీస్సులు లభిస్తున్నాయని, గత మెజారిటీ రికార్డులను బద్దలు కొట్టి గెలుస్తామని డింపుల్ విశ్వాసం వ్యక్తం చేశారు. అయితే బీజేపీ అభ్యర్థి జైవీర్ సింగ్ కూడా గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారు. ములాయం సింగ్ యాదవ్ మరణం నుంచి వచ్చిన సానుభూతి కారణంగా రెండు వేల ఇరవై రెండు ఉప ఎన్నికల్లో డింపుల్ యాదవ్ గెలిచారని, కానీ ఈసారి అలాంటి పరిస్థితులు లేవని జైవీర్ సింగ్ ధీమాగా ఉన్నారు. అంతేకాదు, mainpuri నుంచి ఎంపీగా గెలిచిన తర్వాత ఇక్కడ ఏం అభివృద్ధి చేశారని ప్రజలు ప్రశ్నిస్తున్నారని, దానికి డింపుల్ సమాధానం చెప్పలేకపోతున్నారని విమర్శిస్తున్నారు జైవీర్ సింగ్. తమ జీవితాన్ని, జీవనోపాధిని మరింత మెరుగుపరిచేందుకు డబుల్ ఇంజిన్ ప్రభుత్వాన్ని mainpuri ప్రజలు కోరుకుంటున్నారని చెబుతున్నారు బీజేపీ అభ్యర్థి జైవీర్ సింగ్.
samajwadi party అధినేత అఖిలేష్ యాదవ్, డింపుల్ యాదవ్ కుమార్తె అదితి యాదవ్ కూడా తల్లి తరపున ప్రచారం చేస్తున్నారు. లండన్లో చదువుకుని సెలవుల్లో తల్లిదండ్రుల దగ్గరకు వచ్చిన అదితిని చూసేందుకు ఓటర్లు ఉత్సాహం చూపిస్తున్నారు. ఈ క్రమంలో అదితి తన పదునైన ప్రసంగాలతో ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల ర్యాలీలో తన ప్రసంగంతో అదితి ఆకట్టుకుంటున్నారు. బీజేపీ పాలనలో అన్ని వర్గాల అష్టకష్టాలు పడుతున్నాయని, ప్రధాని మోదీ నేతృత్వంలో కేంద్రం రాజ్యాంగాన్ని మార్చేందుకు కుట్ర చేస్తోందని అదితి విమర్శించారు. మోదీ పాలనలో గ్యాస్, పెట్రోల్ సహా అన్నింటి ధరలు పెరుగుతున్నాయని ప్రజలకు వివరిస్తూ వారిని ఆకట్టుకునే విధంగా ప్రసంగాలు చేస్తున్నారు అదితి. ములాయం సింగ్ యాదవ్ను తొలిసారిగా పార్లమెంటుకు పంపిన ఘనత mainpuri ప్రజలకే దక్కుతుంది. అప్పటి నుంచి ఈ స్థానం నుంచి samajwadi party అభ్యర్థులు గెలుస్తూనే ఉన్నారు. తేజ్ ప్రతాప్, ధర్మేంద్ర యాదవ్ కూడా ఈ స్థానం నుంచే పార్లమెంటు సభ్యులయ్యారు. మెయిన్‌పురిలో అఖిలేష్ సామాజిక వర్గమైన యాదవుల ఓట్లు నిర్ణయాత్మక పాత్ర పోషిస్తాయి. ఇక్కడి ఓటర్లలో నలభై ఐదు శాతం మంది యాదవులే ఉండడంతో ఎస్పీకి కలిసి వస్తోంది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం mainpuri జిల్లాలో తొంభై మూడు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం హిందూ జనాభా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ పదిహేడు పాయింట్ రెండు లక్షల మంది ఓటర్లున్నారు. యాదవుల ఓటు బ్యాంకుకు తోడు ములాయం సింగ్ ప్రభావం కారణంగా samajwadi party రెండు దశాబ్దాలుగా mainpuri స్థానంలో సత్తా చాటుతోంది. అయితే ఈసారి ఎన్నికల్లో మాత్రం సమాజ్వాదీకి ఎస్పీ, బీఎస్పీ పార్టీల నుంచి గట్టి పోటీ ఎదురవుతుందనే అంచనాల నేపథ్యంలో మెయిన్‌పురిలో ఎవరు గెలుస్తారనే దానిపై ఉత్కంఠ నెలకొంది.
ఉత్తరప్రదేశ్ రాజకీయాల్లో వచ్చిన ప్రతి మార్పునకు mainpuri నియోజకవర్గం ప్రత్యక్ష సాక్ష్యంగా నిలిచింది. అలాంటి నియోజకవర్గంలో ఈసారి ఎన్నికల్లో త్రిముఖ పోటీ తప్పదనే అంచనాల నేపథ్యంలో అక్కడ ఎవరు గెలుస్తారనేదే ఆసక్తిగా నెలకొంది.